సదుపాయం లేదు కాబట్టి ఇక్కడ ఈ ప్రతిపాదిత ప్రాజెక్టు వస్తే తమకు అభ్యంతరం వ్యక్త వ్యక్తపరిచారు. అట్లాగే ఈ ఈ ఏరియాలో జీవాలను నమ్ముకొని జీవనోపాధి గత నలభై ఏళ్ళుగా చేస్తున్నాము. అట్లాగే ఈ ప్రతిపాదిత ప్రాజెక్టుకు పడమర వైపు శివాలయం ఉందని, ఆ శివాలయం దగ్గరలో ఆనుకొని తమ ఇల్లున్నాయని చెప్పి ఈ ప్రతిపాదిత ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ ఒకరు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అట్లాగే ఈ ప్రతిపాదిత ప్రాజెక్టు జీవాలు పెట్టుకొని జీవనోపాధి జరుపుకుంటున్నారని, వ్యాధులు జబ్బులు వస్తాయని చెప్పి ఇప్పుడు ఈ ప్రతిపాదిత ప్రాజెక్టుకు మందులు మెషిన్స్ పెట్టి ఈ క్వారీ ఆపరేషన్ చేస్తారు కాబట్టి ఆరోగ్యం దెబ్బతింటుందని చెప్పి తమ అభిప్రాయాలను వెల్లడించారు. అలాగే వేరొకరు మాట్లాడుతూ కూడా కొండ చుట్టూ పైరు ఉందని చెప్పి, ఈ కొండే ఆధారం అని చెప్పి, దీనివల్ల ఈ ప్రతిపాదిత ప్రాజెక్టు వస్తే ఈ పైర్లకు ఇబ్బంది కలుగుద్దని చెప్పి సుస్థిరత అభి అభివృద్ధి కొరకు గవర్నమెంట్ సహాయం చేయాలని చెప్పి, అట్లాగే పూర్తిగా కొండ మీద ఆధారపడి ప్రజలందరూ కూడా ఉన్నారు కాబట్టి ఇది ఒక సామరస్యంగా ఈ ప్రతిపాదిత ప్రాజెక్టు వారును ఊరి గ్రామ ప్రజలు కూర్చొని సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పి చెప్పడం జరిగి వ్యక్తపరచడం జరిగింది. వీటికి సంబంధించి ఇప్పుడు ప్రతిపాదిత ప్రాజెక్టు యాజమాన్యం వారు తమ రిప్లై ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.